శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగంలో 1వ శ్లోకం. ఏవం సతతయుక్తాయే భక్తాస్యాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరము నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడు అయిన నీ సుగుణ రూపమును ఆరాధించువారును, కేవలము అక్షరుడు వగు సచిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమైన నిన్ను అత్యంత భక్తిభావంతో సేవించువారును కలరు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులెవరు అంటున్నాడు అర్జునుడు.